ఈరోజు చాలా సంతోషంగా ఉంది. రాయచోటి పట్టణంలో మణికంఠగిరి అయ్యప్ప స్వామి దేవస్థానంలో ముస్లిం మైనార్టీ సోదరుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తుల కోసం అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది జనంలోకి కానీ సొసైటీల్లో కానీ రాయచోటిలో ఉన్న రెండు మతాలకు సంబంధించి ఐక్యతకు నిదర్శనం ఇది. ఎందుకంటే ఎవరు ఎన్ని చెప్పినా, సంఘ వ్యతిరేకులు ఏం మాట్లాడినా రాయచోటి నియోజకవర్గంలో కానీ రాయచోటి పట్టణంలో కానీ ఎక్కడ ఏ వర్గానికి ఒక వర్గంపై ఇంకో వర్గానికి వివక్ష లేదు. గత 100 సంవత్సరాల నుంచి ఇక్కడ ముస్లిం హిందూ సోదరులంతా ఐక్యతగా ఉన్నారు. ఆ ఐక్యతను చాటే కార్యక్రమం ఇది. ఈరోజు సోదరులు అన్వర్ బాషా గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది పత్రికా మిత్రులంతా ఇక్కడికి రావడం, రేపు రాబోయే కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టాలి. ముస్లింలకు పవిత్రమైన పండుగలైన రంజాన్, బక్రీద్, అలాగే మొహరం పండుగల్లో హిందూ సోదరులు వాళ్ళ ఇండ్లకు వెళ్ళి వాళ్ళతో పాటు పండుగను ఎలా జరుపుకుంటారో, మన హిందువుల పండగలైన సంక్రాంతి, దీపావళి, దసరా పండుగలకు కూడా ఈ ప్రాంతంలో ఆ కుటుంబాలు వచ్చి ఇక్కడ పాల్గొనడం ఆనవాయితీగా జరుగుతూ ఉంది. ఇలాంటి కార్యక్రమాలు సోషల్ మీడియా, పత్రికల్లో కానీ మీడియా సోదరులు కానీ ఇంకా బాగా దీన్ని బయటికి తీసుకొని పోయినప్పుడే ఈ సమాజంలో బయట విచ్ఛిన్న శక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా చెంపపెట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఇలాంటి కార్యక్రమాలు చేపట్టేదానికి మీ యొక్క తోడ్పాటు కూడా కావాలని తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడికి విచ్చేసిన స్వాములు ఎవరైతే అయ్యప్ప స్వాములు ఉన్నారో వాళ్ళందరి కటాక్షం వల్ల ఈ ప్రాంతం రాయచోటి నియోజకవర్గం ఆ స్వామివారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఓం స్వామియే శరణమయ్యప్ప.